సర్వోన్నతుడైన దేవ, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావంలో నీకే ఆరోపిస్తున్నాము. దేవా ప్రభా, ఉదయకాలం నుంచి ఇంతవరకు కూడా నైనా మీరు మమ్మల్ని ఎంతగా కాచి రక్షించారు. మా తండ్రి, మా దినమంతా కూడా నీ యొక్క కాపుదలలో భద్రంగా కాపాడినందుకు నీకు వందనములు. మా ప్రభా, మమ్మల్ని క్షేమంగా ఇళ్ళకు చేర్చినారు. మా తండ్రి దేవా, మా ప్రయాణాలలో మేము ఎక్కడ నడిచినా, ఎక్కడ ఏ వెహికల్లో నడిచినా తండ్రి మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని ఎంతో భద్రంగా కాపాడినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, పిల్లలను తండ్రి కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి తీసుకువచ్చినందుకు, క్షేమంగా తీసుకువచ్చినందుకు వందనములు. మా తండ్రి దేవా, నీవు ఎంత అద్భుత రీతిగా మమ్మల్ని కాపాడుతున్నావు తండ్రి. ఈ దినము చివరి దినము, వారంలో చివరి దినంలోనికి మమ్మల్ని చేర్చారు. దేవా, వారమంతా కూడా మమ్మల్ని ఎంత అద్భుతంగా కాపాడారు నాయన, దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు కృపగలిగిన దేవుడు కనుక ప్రభా మమ్మల్ని దృష్టిస్తూ ఉన్నారు. అవును ప్రభా, ఎదురము వాక్యం ప్రకారము కీర్తనల గ్రంథం 33:13 నుంచి 15 వచనం వరకు చూసినట్లయితే తండ్రి, యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. దేవా, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి వాక్యమును మీరు మాకిచ్చినందుకు స్తోత్రములు. మా తండ్రి, నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క ఔన్నత్యాన్ని ప్రభా, నీ యొక్క సర్వాధికారమును బట్టి మేము నీకు ఎంతగానో స్తోత్రం చెల్లిస్తున్నాము, ఆనందగానం చెల్లిస్తున్నాము. మా ప్రభా, స్తుతి చేయుట మాకు శోభస్కరంగా ఉండినట్లుగా మీరు సహాయం చేయండి. సితారాతో నిన్ను స్తుతిస్తాము, 10 తంతుల స్వరమండలములతో నిన్ను స్తుతిస్తాము నాయన. మా ప్రభా, ఉత్సాహధ్వనితో నాయన నిన్ను స్తుతిస్తాము. మా తండ్రి, ఎంత గొప్ప దేవుడవు ప్రభా, నీ యొక్క లోకము నీ యొక్క కృపతో నిండి ఉండగా నీకు వందనములు. నీ వాక్కు చేతనే ఆకాశములు కలిగాయి, నీ నోటి ఊపిరి చేతనే సమస్తమును నీవు చేశావు. మా ప్రభా తండ్రి, మమ్మలను నీవు ఎంత అద్భుతంగా నిర్మించావు తండ్రి. మా ప్రభా తండ్రి, భూలోక నివాసులందరూ కూడా నీకు భయపడాలి మా తండ్రి. అంత గొప్ప దేవుడవు తండ్రి, నీకు మా పట్ల ఎంతో అద్భుతమైన ఆలోచనలున్నాయి, ప్రణాళికలున్నాయి. అవి సదాకాలం నిలుస్తాయి. నీ సంకల్పాలు తరతరములకు ఉంటాయి ప్రభా. అవును తండ్రి, నీవు మాకు దేవుడుగా ఉంటే మేము ధన్యులుగా ఉంటాము. మా ప్రభా, నీవు మా మా పట్ల నీకున్నటువంటి ఆలోచనలను నువ్వు స్థిరపరుస్తావు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఆకాశంలో నుండి మమ్మల్ని కనిపెట్టుచున్న దేవా నీకు స్తోత్రములు. నరులందరినీ దృష్టించుచున్న దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా, నీవున్న నివాస స్థలంలో నుండి మమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నావు కదా దేవా, నీకు స్తోత్రం తండ్రి. మేము ఎలాంటి వారమో నీకు తెలుసు. మా హృదయాలన్నీ బట్టబయలే, కోరికలన్నీ నీకు తెలిసే ఉన్నాయి. మా ప్రభా, మా అందరి హృదయములను ఏకరీతిగా నిర్మించిన వాడవు నీవే. మా క్రియలన్నీ విచారించేవాడవు నీవే తండ్రి. మేము ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత భయం కలిగి ఉండాలి ప్రభా. అందుని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం, సహాయం చేయండి. మమ్మలను నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి. ఎల్లప్పుడూ కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మేము ఏ విధంగా కూడా నీకు విరోధంగా ప్రవర్తించకుండా మేము మమ్మల్ని మేము ఎల్లప్పుడూ శుద్ధులను గాను పరిశుద్ధులను గాను ఉంచుకుంటూ మేము జీవించడానికి సహాయం చేయండి. దేవానికి స్తోత్రములు. మా తండ్రి, ఈ రాత్రి ప్రభా మీరు మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి వందనములు తండ్రి. మా తండ్రి, నీవు మమ్మల్ని దృష్టిస్తున్నావు. మా హృదయాలను, అందరి హృదయాలను ఏకరీతిగా నిర్మించిన వాడు అయితే మా అందరి ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి, మా హృదయ ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి ప్రభా. మా యొక్క ఆలోచనలు నిన్ను నమ్మిన వారైతే, నీ బిడ్డలైతే ప్రభా మేము ఎంతో అద్భుతంగా ఉంటున్నాం ప్రభా. మేము నీ బిడ్డలమైతే నాయన నీకు అనుకూలంగా, నీ ఇష్టంగా, నీ ఇష్టానుసారంగా, నీ చిత్తానుసారంగా జీవించడానికి మేము ప్రయత్నిస్తున్నాం. ఆ ప్రభా తండ్రి, మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ఆలోచనలను మేము ఎల్లప్పుడూ కూడా మేము పరిశోధించుకోవడానికి సహాయం చేయండి. మా హృదయాలను పరిశోధించుకోవడానికి సహాయం చేయండి. మేము ఇద్దరం ఎవరినైనా కష్టపెట్టి ఉన్నట్లయితే, ఎవరినైనా బాధ పెట్టి ఉన్నట్లయితే ప్రభా మేము క్షమాపణ అడుగుతున్నాము. వారిని కూడా క్షమాపణ అడుగుతాము. దేవా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి మా పట్ల ఎవరైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టినా, మమ్మల్ని బాధ పెట్టినా తండ్రి, మేము వాటిని గురించి ఆలోచించకుండా ఉండడానికి, ప్రశాంతమైన హృదయం మాకు కలిగి ఉండడానికి, ఎలాంటి పగ, ప్రతీకారము, కోపము, ద్వేషము పెట్టుకోకుండా ఉండడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ఈ వారం అంతంలోకి మేము వచ్చి ఉంటుండగా గడిచిన వారమంతట్లోనూ ప్రభా మేము ఏ విధంగా జీవించాము, ఏ విధంగా తండ్రి మాలో ఏమైనా తప్పులు లోపములు ఉన్నట్లయితే వాటినన్నింటినీ సవరించుకొని ప్రభా నీ సన్నిధిలో మమ్మల్ని మేము మరి పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. మమ్మల్ని మేము సరిదిద్దుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ కృప, నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత మాకు తోడుగా ఉంటే మేము సమస్తమును చేయగలం దేవా. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ఈ దినమంతా మీరు మాకు ఎంతగానో క్షేమంగా తోడుగా ఉన్నారు, మమ్మల్ని క్షేమంగా నడిపించారు. మా ప్రభా, ఎవరైనా అనుకోని రీతిగా యాక్సిడెంట్లకు గురై ఉన్నట్లయితే నేను అలాంటి వారికి మీ కాపుదల, మీ యొక్క సహాయం దయచేసి త్వరగానైనా ట్రీట్మెంట్ లభించి వారందరూ కూడా కోలుకోవడానికి సహాయం చేయండి. గాయపడిన వారిని మీరు కట్టండి తండ్రి. మా ప్రభా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరైనా భయంకరమైన యాక్సిడెంట్లకు గురైనా ఎంతగానో ప్రభా మరణానికి గురై ఉన్నట్లయితే ప్రభా అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. కృప చూపించి నాయన వారికి మీ యొక్క సహాయం అనుగ్రహించి ఆ కుటుంబానికి మీరు ఆదరణ అనుగ్రహించండి ప్రభా. నాయన మరి ఎంతగా ప్రభా ఆ కుటుంబంలో వేదన, ఎంతగా మరి రోదన, ఎంతగా నాయన దుఃఖము అలుముకొని ఉంటుంది మా ప్రభా తండ్రి. ఆ కుటుంబంలోనైనా మరి పోయిన వారి లోటు ఎవ్వరు కూడా తీర్చలేనిది, పూడ్చలేనిది. మా ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆ కుటుంబంలో మీ ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. ఎంతమంది అయితే ఆకస్మిక అనారోగ్యమునకు గురయ్యారో వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ యొక్క కృపచేత ప్రతి ఒక్కరిని స్వస్థపరచుము ప్రభా. ఆకస్మికంగా హార్ట్ అటాక్స్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ వచ్చిన వారు ఎవరైనా ఉన్నట్లయితే నాయన వారికి తగిన సహాయంను, ఆ ట్రీట్మెంట్ను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనేక మంది తండ్రి మరి బ్యాడ్ రిపోర్ట్స్ విని ఉంటారు. అలాంటి వారికి కూడా మరి మీరే ధైర్యం ఇచ్చి మరి తగిన ట్రీట్మెంట్ దొరికినట్లుగా వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ దినం ఎంతమంది ఉద్యోగాలు పొందుకున్నారో వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా, వారు సంతోషకరమైన జీవితం జీవించడానికి వారికి ఉన్నటువంటి ప్రతి కష్టమును తీర్చి సంపూర్ణమైనటువంటి సంతోషము వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నములు సఫలం చేసి ఎవరైతేనైనా వివాహములు కుదిరినాయో వారందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ప్రభా, వారికి సంతోషం అనుగ్రహించండి. వారి పనులన్నీ కూడా జయప్రదంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. సంతానము ఈ దినము కలిగిందని ప్రభా, దీవెన కలిగిందని ఎంతమంది అయితే నైనా కన్సీవ్ అయినట్లుగా వార్త విని ఉంటున్నారో వారందరిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. సంతోషం వారికి అనుగ్రహించమని ప్రభా, గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి ప్రభా. తల్లికి బిడ్డకు చక్కటి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రభా వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా, మా నాయన ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుతూ అనేక దినాలుగా హాస్పిటల్స్లో ఉంటున్నారు. వారి పరిస్థితి తండ్రి ఎంతో దయనీయంగా ఉన్నది ప్రభా. అనేక మంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. లేవనెత్తండి, సహాయం చేయండి మా ప్రభా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంత ఆర్థిక భారం వారికి ఉంటుందో అందును బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఆ కష్టంలో నుంచి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక ప్రభా. నాయన కుటుంబాలన్నింటిలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించి అందరూ కూడా సంతోషకరమైనటువంటి జీవితం జీవించడానికి మీరే కృప దయచేయండి. ఎప్పుడైతే ఇంట్లో శాంతి ఉంటుందో, సమాధానం ఉంటుందో అప్పుడు అందరూ కూడా సంతోషకరంగా ఉండగలరు నాయన. ప్రభా, మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. రేపటి దినాన పునరుత్థాన దినమై ఉంటుండగా అందరూ ప్రభా మరి ఆరాధనకు వెళ్ళాలని సిద్ధపాటు కలిగి ఉండడానికి సహాయం చేయండి, సిద్ధపరచండి. ప్రతి హృదయాన్ని సిద్ధపరచండి, ప్రతి మనస్సును సిద్ధపరచండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి నాయన సంతోషంగా నిన్ను ఆరాధించడానికి అందరూ కుటుంబ సమేతంగా వెళ్ళడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారికి అందరికీ మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారి వాహనాలపైన రక్తం ప్రోక్షించండి ప్రభా. డ్రైవ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరి చేతులను తండ్రి మీరు బలపరచండి ప్రభా. మరి మీరు నాయన అప్రమత్తత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవాకృప చూపించి అందరూ కూడా నాయన క్షేమకరమైనటువంటి ప్రయాణం కలిగి ఉండడానికి సహాయం చేయండి దేవా ప్రభా. మరి ఎంతమంది అయితే నాయన రాత్రి వేళల్లో ప్రభా మరి దుఃఖకరంగా ఉన్నారో, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారేమో మా ప్రభా తండ్రి, మరి ఒంటరితనంతోనూ, మరి ఒంటరి మహిళలు, ఒంటరి తల్లులు, మరి అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు ఎంత వేదన చెందుతున్నారో ప్రభా, అలాంటి వారందరినీ మీరు కరుణించండి, వారికి సహాయం అనుగ్రహించండి ప్రభా. అనేకులు తండ్రి వారి పట్ల జాలిగల హృదయంతోనైనా సహాయం అందించడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘాలు కూడా అలాంటి వారి పట్ల ఎక్కువ శ్రద్ధ కలిగి ఉండడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. మా తండ్రి దేవా, మరి తండ్రి ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతోనైనా నిద్ర పట్టని స్థితిలో బాధపడుతున్నారేమో, అలాంటి వాళ్ళను మీరు కనికరించి లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. మీరే కృపగలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు ప్రభా. మీరు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరి వేదనను మీరు చూస్తున్నారు ప్రభా. వారికి సహాయం అనుగ్రహించి అందులో నుంచి విడుదల యేసునామములో కలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ప్రతి ఒక్కరు కూడా మరి కంప్లీట్గానైనా వాటి నుంచి విడుదల పొందుకొని సంతోషంగా నిన్ను స్తుతించి కృపను దయచేయండి. ఎవరైనా మరి బిజినెస్లో లాస్ పొంది ఉన్నట్లయితే ప్రభా వారి దిగులు పడకుండా, కృంగుదలకు గురి కాకుండా కాపాడండి. ఉద్యోగంలో లేవని ఎంతోమంది ప్రభా కృంగుదలకు గురి ఉంటున్నారు. అలాంటి వారిని కూడా మీరు లేవనెత్తండి, వారికి సహాయం చేయండి. ఎంతోమంది ప్రభా మరి తమకున్నటువంటి పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి కృంగుదలలో ఉన్నారు. అలాంటి వాళ్ళని లేవనెత్తండి ప్రభా, సహాయం చేయండి, వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. వివాహ ప్రయత్నాలు ఇంకా సఫలం కాలేదని ఎంతమంది అయితే నైనా దిగులు పడుతున్నారో వారందరినీ లేవనెత్తండి ప్రభా. వారికి మీరేనైనా నిరీక్షణ దయచేసి తగిన కాలంలో మీరు తగిన మంచి సంబంధంను చూపిస్తారని విశ్వాసంతో వారిని పైన ఆధారపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంతానం కొరకు నీవైపు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను ప్రభా, వాళ్ళను కూడా మీరు దర్శించండి. వారికి నీ పునరుత్థాన శక్తిని అనుగ్రహించి వారు చక్కటి సంతానం పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను మీరు ఆశీర్వదించండి ప్రభా. ఎంతగానో ప్రభా వారి నిద్ర మేల్కొని దేశంను సంరక్షిస్తుండగా వారికి మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ప్రతి ఒక్కరు రాత్రి వేళ డ్యూటీలు చేస్తూ మేల్కొన్నటువంటి పోలీస్ శాఖ వారిని ప్రభా, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, డాక్టర్లను, నర్సెస్ను ప్రభా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతున్నాము. మరి మీరు మాకు తోడుగా ఉంటున్నందుకు వందనములు. ఏ తెగులు మీ గుడారముకు సమీపించదని, ఏ రాత్రి వేళ కలుగు భయాల నుంచి మిమ్మల్ని కాపాడుతానని మాకు మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు ప్రభా. నీకు వందనములు. కునుకక నిద్రపోక మీరు మాకు తోడుగా ఉంటున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, నీ దేవదూతలను మాకు ఇంటికి, మా ఇంటికి, మా పడకలకు కాపలిగా ఉంచినందుకు ప్రభా స్తోత్రములు. మా ప్రభా, రాత్రి వేళ ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ దొంగ భయాలు కానీ మాకు కలగకుండా మీరు కాపాడండి ప్రభా. ఆకస్మికంగా కలిగే ప్రమాదాలు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మమ్మల్ని కాపాడండి. రాత్రి వేళ మేము పరుండినప్పుడు నీ వాక్యం ధ్యానించడానికి కృప చూపించండి ప్రభా. రాత్రి వేళ తండ్రి మా ప్రాణాలను, ఆత్మలను నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, రాత్రి అంతయు నీ కాపుదలలో, నీ రక్త ప్రోక్షణలో మమ్మల్ని ఉంచి నీ రక్త కంచెను మాకు అనుగ్రహించి ప్రభా సంతోషకరమైన
నిద్రను, రెస్టును అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించడానికి ప్రభా, అదేవిధంగా నీ మందిరంలో చేరి నిన్ను ఆరాధించే కృపను కూడా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారికి ఏ కారణం చేత నిద్ర పట్టడం లేదో ఆ కారణాన్ని తండ్రి తొలగించి ప్రభా మీరే కృప చూపించమని, మంచి నిద్రను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.